హాయ్ అండి, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త tips తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ tips ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడతాయి. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. ఎండాకాలం వచ్చేసింది కదండి, ఇంట్లో అయితే ఎక్కువగా ఈగలు దోమలు అనేవి నైట్ టైం ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా. అలాగే ఇల్లు అనేది బ్యాడ్ స్మెల్ అనేది కొద్దిగా అప్పుడప్పుడు వస్తుంది కదా. అలాంటి టైంలో ఇలా చేసుకున్నామంటే ఇల్లు అనేది చాలా మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఈగలు ఆ దోమలు రాకుండా ఉంటాయండి. వీటి కోసం ఇలా ఒక పేపర్ని తీసుకోండి. ఏదైనా పేపర్ ఒక పేపర్ని తీసుకున్న తర్వాత ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ అనేది మన ఇంట్లో ఎక్కువగా ఉండిపోతుంది కదండి. ఆ పౌడర్ని ఇంకా జల్లేయకుండా ఈ విధంగా పౌడర్ని అయితే కొద్దిగా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోండి. దగ్గరగా మడత పెట్టేసి ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక అగ్గిపెట్టెని తీసుకొని వీటిని వెలిగించుకున్నామంటే ఈ స్మెల్కి ఇల్లంతా మంచి సువాసన వస్తుందండి. ఇందులో పౌడర్ వేసాం కాబట్టి మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే ఎలాంటి ఈగలు దోమలు లేకుండా ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా తెచ్చుకునేటప్పుడు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాం కదండి. ఒక వన్ మంత్కి సరిపడేటట్టు తెచ్చుకుంటాము. అది మనం స్టోర్ చేసేటప్పుడు కొద్ది రోజులు అయ్యేసరికి ఏమవుతుంది, పురుగు పట్టేస్తాయి కదా, పాడైపోతూ ఉంటాయి, ఇంకా పనికిరావని పడేస్తాము. అలా పురుగు పట్టకుండా అలాగే సమ్మర్ టైంలో పోకుండా ఉండడానికి నేను ఒక టిప్ని చెప్తున్నానండి. ఇలా చేసామంటే ఎలాంటి పురుగు పట్టదండి. ఏం లేదండి, ఒక చిటికెడు పసుపునైతే తీసుకోండి. పసుపు అనేది యాంటీబయోటిక్, మీకు తెలిసిందే కదండి. పసుపు వేయడం వల్ల ఎలాంటి స్మెల్ అనేది రాదు. అలాగే ఎలాంటి పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. పసుపు వేసిన తర్వాత ఒకవేళ పెద్ద డబ్బాలో వేసుకున్నట్టయితే వాటినైతే ఈ విధంగా కుదపండి. ఇలా కుదిపేటప్పుడు ఆ పసుపు అనేది కిందకి వెళ్ళి మొత్తం స్ప్రెడ్ అనేది అవుతుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. ఏమైనా పండగలు వచ్చేటప్పుడు మనం జంతికలు ఇంకా చాలా వెరైటీస్ చేసుకుంటాం కదండి. అవి మనం ఓపెన్గా ఉంచేయడం వల్ల చాలా వేగంగా పోతాయండి, అంటే మెత్తబడిపోతాయి. మెత్తబడిపోతే జంతిక అనేది ఇంకా టేస్ట్ అనేది ఉండదు కదా. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక బాక్స్లో తీసుకుని మూతను పెట్టి ఉంచుకున్నామంటే జంతికలు అనేవి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయండి. జంతికలు అనే కాదు, బిస్కెట్స్ ఇంకా ఎలాంటి స్నాక్స్ అయినా సరే ఒక బాక్స్లో పెట్టి ఉంచుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటాయండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. మన ఈ ఎండాకాలంలో ఏమవుతుందంటే మనం ఏ ప్లేస్లో అయితే తింటామో ఆ ప్లేస్లో ఎక్కువగా ఈగలు అనేవి వాలేస్తూ ఉంటాయి కదండి. మనం తిన్న తర్వాత ఆ ప్లేస్ని ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే ఎలాంటి ఈగ ఇంట్లో ఉండదండి. వీటి కోసం అయితే ఒక గ్లాస్ని తీసుకొని కొద్దిగా వాటర్ని అయితే వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అంటే వాటర్ క్వాంటిటీ బట్టి సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత పసుపును వేసుకోండి. పసుపుని ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. పసుపు అనేది యాంటీబయోటిక్ అండి. పసుపు వేయటం వల్ల చాలా మంచిది, ఎలాంటి ఈగలు రావు, బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి వీటిని నీట్గా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు ఈ వాటర్తో మనం ఎక్కడైతే తిన్నామో ఆ ప్లేస్లో ఈ విధంగా ఒత్తేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఎలాంటి ఈగలు రాకుండా ఉంటాయండి. మీరు డైనింగ్ టేబుల్ పైన తింటే డైనింగ్ టేబుల్ పైన ఈ విధంగా ఒత్తుకున్నారంటే చాలా నీట్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుందండి. ఎలాంటి ఈగలు పురుగులు రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ కాలంలో సమ్మర్లో ఎక్కువగా మనకి సాల్ట్ అనేది చెమ్మ పట్టేయడం వల్ల వేగంగా కరిగిపోతూ ఉంటుంది కదా. అలా చెమ్మ పట్టకుండా సాల్ట్ ఉండాలి అంటే మన ఇంట్లో కొబ్బరికాయలు అనేవి ఎక్కువగా ఉంటాయి కదండి. ఆ కొబ్బరి చెక్కని ఇందులో ఒకటి వేసేయండి. చిన్న ముక్క వేసుకున్నా పర్లేదు, పెద్ద ముక్క వేసుకున్నా పర్లేదండి. సాల్ట్ క్వాంటిటీ బట్టి వేసుకోండి. అలా వేయటం వల్ల కొబ్బరి వేయడం వల్ల ఏమవుతుందంటే సాల్ట్ అనేది చెమ్మ పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ ఎండాకాలంలో మీరు అబ్జర్వ్ చేశారో లేదో ఎక్కువగా బాక్సెస్ అనేవి ధూళి పట్టేస్తాయండి. బయట ధూళి ఎక్కువగా వస్తుంది కాబట్టి వేగంగా ధూళి అయితే పట్టేస్తాయి. పట్టిన ప్రతిసారి మనం బాక్స్ని క్లీన్ చేయడం అంటే కష్టం కదండి. వన్ వీక్ ఒకసారి నేను చెప్పినట్టు చేసుకున్నామంటే బాక్సెస్ అనేవి చాలా క్లీన్గా నీట్గా కనిపిస్తాయండి. ప్రతిసారి క్లీన్ చేయడం అంటే చేయలేం కదా, కాబట్టి ఇలా చేసుకున్నామంటే ఎవరు వచ్చినా సరే చూడగానే చాలా గ్లోగా కనిపిస్తాయి, చాలా నీట్గా ఉంటాయండి. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఒక కప్లో కొద్దిగా బేకింగ్ పౌడర్ని వేసుకున్నాను. ఆ తర్వాత బేకింగ్ పౌడర్ అనేది కరిగేటట్టు వెనిగర్ని వేసుకున్నాను. వీ ఇలా వేసుకున్న తర్వాత వీటితో మనం క్లీన్ చేసుకున్నామంటే ఎలాంటి చీమలు కూడా బాక్సుల దగ్గర రాకుండా చాలా నీట్గా ఉంటాయండి. అలాగే షైనింగ్ వస్తూ చాలా నీట్గా మెరిసిపోతూ ఉంటాయి. చిటికలో మనం క్లీన్ చేసేయొచ్చండి. రోడ్ సైడ్ ఇల్లులో ఉన్న వాళ్ళకైతే ఇది ఇంకా బాగా యూజ్ అవుతుందండి. ఇంకొక ఎందుకంటే రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చెత్త ఎక్కువగా ఇంట్లోకి వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది. వన్ వీక్ ఒకసారి మనం ఇలా క్లీన్ చేసుకున్నా సరే చాలా నీట్గా ఉంటాయండి. చూడండి, నేను క్లీన్ చేస్తుంటే బాక్స్ అనేది ఎంత షైనింగ్ వస్తుందో. వెనిగర్, బేకింగ్ పౌడర్ అనేది చాలా బాగా పనిచేస్తాయండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈన పౌడర్ని వేసుకున్నా ప్రాబ్లం లేదు. ఈన పౌడర్ వేసినా సరే ఇలానే షైనింగ్ వస్తూ చాలా నీట్గా ఉంటాయి. వెనిగర్ వేసాం కాబట్టి చీమలు అనేవి పట్టకుండా చాలా నీట్గా ఉంటుందండి. స్వీట్ బాక్సెస్ అయితే మాత్రం తప్పకుండా ఇలా క్లీన్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటాయి. నాకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అయిందండి. మీకు యూజ్ అయిందా లేదా అన్నది కామెంట్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా షైనింగ్ వచ్చాయో. ముందు తర్వాత మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే మీకే అర్థమవుతుంది అవి ఎంత నీట్గా షైనింగ్ అనేది వస్తున్నాయో. కావాలంటే ఒకసారి వీడియో ముందుకు వెళ్ళి చూడండి, మీరే అబ్జర్వ్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాము. మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లో ఏదైనా మిగిలిపోయేటప్పుడు ఈ విధంగా ఒక బౌల్లో వేసి పెట్టేస్తాం కదండి. ఇలా అస్సలు పెట్టకూడదండి. ఓపెన్గా ఫ్రిడ్జ్లో మనం ఎప్పుడు పెట్టకూడదు. బ్యాక్టీరియా, ఫంగస్ ఇలాంటివి ఫ్రిడ్జ్లో చాలా ఉంటాయి కదా, చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి. ఇలా ఓపెన్ చేసి పెట్టడం వల్ల వేగంగా వాలిపోతాయండి. సో వీటిని ఎప్పుడు ఈ విధంగా పెట్టకూడదండి. ఏదైనా మూతని ఈ విధంగా పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఏదైనా సరే మిగిలిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనం ఒకసారి తీసిన తర్వాత వేడి చేసిన తర్వాత ఇంకోసారి మనం మళ్ళీ పెట్టకూడదండి.
ఒక వస్తువు ఒకసారే వేడి చేయాలి, మళ్ళీ వేడి చేసి మళ్ళీ వేడి చేసి తినకూడదండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి టమాటాస్ అనేవి ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తామండి పాడవకుండా ఉండాలని. టమాటాస్లో మనకి విటమిన్ సి ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే అందులో విటమిన్ సి అనేది తగ్గిపోతుందండి. కాబట్టి వీలైనంత వరకు టమాటా బయట పెట్టడానికి ట్రై చేయండి. అలాగే రైస్ అండి, రైస్ని కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. పెట్టామంటే ఇందులో బ్యాక్టీరియా చాలా ఎక్కువగా చేరిపోతుందండి. రైస్ ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకండి. అలానే రైస్ని ఎప్పుడు వేడి చేసి తినకండి. వేడి చేసి తినడం వల్ల కూడా బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి అరటిపండు అండి. అరటిపండును కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. ఇది ఎందుకు అన్న రీజన్ నాకు తెలియదు, కానీ నేను చాలా దగ్గర విన్నాను, అందుకే మీకు షేర్ చేస్తున్నాను.
అగ్గిపెట్టి చలికాలంలో అగ్గిపెట్టి అనేది మెత్తబడిపోతుంది. మనం తీస్తూ ఉంటే ఇలా ఫైర్ అనేది రాకుండా ఉంటుంది కదా. సో ఇలా చెమ్మకు పట్టకుండా ఉండాలంటే కొన్ని బియ్యపు గింజలు తీసుకొని ఇలా వేసుకున్నారంటే అగ్గిపుల్లలు అనేవి చెమ్మ పట్టకుండా ఉంటాయి. తీయగానే వెంటనే ఫైర్ అనేది వస్తుంది. బియ్యపు గింజల ప్లేస్లో మీరు ఒక శుద్ధ ముక్కను కూడా ఇందులో పెట్టుకుంటే అగ్గిపుల్లలు అనేవి చెమ్మ పట్టకుండా ఉంటాయి. ఈ చాక్ పీస్ ఆ వాటర్ని పీల్చుకుంటుంది కాబట్టి అగ్గిపుల్లలు అనేవి చెమ్మ పట్టకుండా ఉంటుంది.